Bharatiya Janata Party Mangalagiri పట్టణ మాజీ అధ్యక్షుడు ఆకురాతి నాగేంద్రం తన భవిష్యత్ రాజకీయ ప్రస్థానంపై నాలుగు రోజుల క్రితం ఆత్మకూరులోని డాక్టర్ గోలి నాగసేనరావు గారి తోటలో అనుచరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మెజార్టీ సభ్యుల సూచనల మేరకు ఆకురాతి నాగేంద్రం రాజకీయ అడుగులు వేసేందుకు సిద్ధమయ్యారు. అందరి సూచనల మేరకు తాను తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లు ఆకురాతి నాగేంద్రం తెలిపారు. ఈ మేరకు కరేపాకు బజార్లోని తన కార్యాలయంలో ఆకురాతి నాగేంద్రం మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. గత నాలుగు రోజుల క్రితం మరి మంగళగిరిలో మా ఆత్మీయులు అనుచరులందరితో ఆత్మీయ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఆ సమావేశంలో భవిష్యత్ రాజకీయ రంగ ప్రవేశం గురించి అందరి అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఆ యొక్క అభిప్రాయాల్లో ఎక్కువ శాతం మంది, మ్యాక్సిమం తొంభై శాతం మంది తెలుగుదేశం పార్టీకే మొగ్గు చూపడంతో మరి ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పరిస్థితులు, ఈ ప్రభుత్వం పాలనా విధానాలు వల్ల ప్రజలు ఏ మేరకు సఫర్ అవుతున్నారనేటువంటిది ఆ యొక్క తొంభై శాతం ఓటింగ్లోనే నిరూపితమైంది. ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా అనేక రకాలుగా ఇబ్బందులకు గురై పూర్తిగా అసంతృప్తితో ఈ ప్రభుత్వం మీద ఉండటంతో రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి పాలన అవసరం. ప్రజలకి ఎన్నో విధాలుగా ఎంతో కొంత మేలు చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే అది చంద్రబాబు గారి వల్లే సాధ్యపడుతుందని ప్రజల్లో ఎంత స్పష్టంగా ఉందో ఆ రోజు ఆ యొక్క సమావేశంలో వచ్చిన స్పందనే దానికి నిదర్శనం. అందుకు అనుగుణంగానే మా కార్యకర్తల అభిప్రాయాలకు అనుగుణంగానే నేను నారా లోకేష్ గారిని కలవటం, వారి నుంచి అమోఘమైనటువంటి స్పందన నాకు రావటం, వారికి ఉన్నటువంటి ప్రణాళికలు మంగళగిరిని బాంబే మోడల్గా స్వర్ణకారులు, చేనేత వృత్తిదారుల్ని బాంబే మోడల్గా తీర్చిదిద్ది డెవలప్ చేస్తానని చెప్పని ఆయన ఆలోచనలు, అనేకమైనటువంటి ప్రణాళికలు నాకు తెలియజేయటం జరిగింది. తెలియజేయటంతో పూర్తిగా సంతృప్తి చెంది నేను ఆయన ఆలోచనలకి మరి ఇదై ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీతోనే మంగళగిరి ప్రజలకి మేలు జరుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఆ యొక్క పార్టీలో చేరటం కోసం నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా చాలా సమయం కేటాయించి ఆయన ఆలోచనలు కింద స్థాయిలోకి ఎలా తీసుకెళ్లాలో, ఏ విధంగా చేయాలనుకుంటున్నారో, మంగళగిరి ప్రజలకి ఏ ఏ మేలు చేయాలనుకుంటున్నారో మొత్తం కూడా నాకు వివరించారు. నేను అడిగాను కూడా, మీరు వస్తే ఏం చేస్తారు మాకు అనేటువంటి విషయాలన్నీ కూడా ఆయనతో మాట్లాడి మాట్లాడితే ఆయన నుంచి వచ్చినటువంటి విశేషమైన ఆలోచనలు చాలా బాగా నచ్చినాయి. ఆయన ఇప్పుడు మంగళగిరికి ఎంతో అవసరం, మంగళగిరి ప్రజలకు అవసరం. మంగళగిరి ప్రజలు బాగుండాలంటే ఈ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావాలి. మన మంగళగిరికి నారా నారా లోకేష్ గారు ఎమ్మెల్యేగా రావాలనేటువంటి ఉద్దేశంతోనే ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని అందరితో నిర్ణయం చేసి రేపు ఉదయం పదకొండు గంటలకు పాత మంగళగిరిలోని రత్నాల చెరువు ప్రాంతం నుంచి భారీ ఎత్తున మా అనుచరులతో ర్యాలీగా బయలుదేరి మధ్యాహ్నం ఒంటి గంటకు మరి ఉండవల్లిలోని నారా లోకేష్ గారి ఇంటి వద్ద వారి సమక్షంలో తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, కుటుంబ సభ్యుడిగా అవ్వాలనేటువంటి నిర్ణయం చేయటం జరిగింది. దీనికి మంగళగిరి ప్రజలందరూ కూడా ఎంతో సహకారం అందిస్తారని చెప్పని తెలియజేసుకుంటున్నాను. జై హింద్.